ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు తేనె, అలాగే ఖర్జూరం. మనం నిత్య జీవితంలో ఖర్జూరాన్ని వాడుతూ ఉంటాం, ఆహారంగా వాడుతూ ఉంటాం. అలాగే ఖర్జూర పండును కూడా మనం తీసుకుంటూ ఉంటాం. ఆరోగ్యపరంగా ఖర్జూరానికి చాలా విలువైన స్థానం ఉంది. మనం ఖర్జూరంలోంచి గింజలు ఏదైతే వస్తాయో ఇటు పారేస్తూ ఉంటాం. చాలామంది తెలియదు, ఈ గింజల్లో కూడా అద్భుతమైన ఆయుర్వేద మందులకు వాడుకునే శక్తి ఉంది. ఆయుర్వేదంలో దీనికి ఒక అద్భుతమైన స్థానం కూడా ఉంది. ఈరోజు ఉపాయం మనకి ఎవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో, అంటే మామూలుగా పడుకుంటున్నా కానీ నిద్ర రావడం లేదు, చాలామంది అంటూ ఉంటారు స్లీప్నెస్ అండి, మాకు నిద్ర రావడం లేదు, ఏదో టెన్షన్ పడుతున్నాము, ఊరికి మెలకు వచ్చేస్తుంది అనేవారు ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఇది పెద్దవారు చేసుకుంటే మంచిది. అంటే ఎవరైతే నిద్ర రావడం లేదో వారికి, పిల్లలకు మాత్రం ఈ ఉపాయాన్ని చేయవద్దు. స్లీప్నెస్ ఎవరైతే పెద్దవారు ఉన్నారో వారు చేసుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే మరీ చిన్న పిల్లలకి చేయొచ్చు అని అడుగుతూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను మీకు నేను. ఇలా ఖర్జూర గింజలు తీసుకోండి, చక్కగా వీటిని నీళ్ళతో అరగదీసుకోండి. ఇది నీళ్ళతో అరగదీస్తే గంధం వస్తుంది. తీసుకున్న తర్వాత ఆ గంధానికి కొంచెం తేనె, మంచి తేనె, ఇలాంటి తేనె మీరు దొరుకుతుంది, పతంజలి కానీ ఏదైనా కొనుక్కోవచ్చు. దాంట్లో కలిపి, ఆ కొంచెం తేనెలో కలిపి 2 లేదా 3 చుక్కలు నీటిలో గంధం తీసాం కదా, ఆ గంధం తీసిన దాన్ని కొంచెం కొద్దిగా తేనె కలిపి 3 చుక్కలు లేదా 2 చుక్కలు కళ్ళల్లో వేస్తే నిద్ర ఆటోమేటిక్గా వస్తుంది. నిద్ర రాని వారికి నిద్ర ఆటోమేటిక్గా వస్తుంది, సుఖంగా నిద్రపడుతుంది. మనం ఈ గింజ వేసిన పారేస్తూ ఉంటాం. మిత్రులారా ఒకటే గుర్తుంచుకోండి, మన పూర్వీకులు ఆయుర్వేదంలో అద్భుతమైన జ్ఞానాన్ని మనకు ఇవ్వడం జరిగింది. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, మీ అందరికీ కూడా నేను వీడియోలు చెప్తాను. టైం వచ్చినప్పుడల్లా ప్రతిదానికి పదార్థం దొరికినప్పుడు మీరు అడిగిన సమస్యకి వీడియోలు చేస్తూ ఉంటాను. అలాగే నా వీడియోస్లో అనేక రకమైన తాంత్రిక ఉపాయాల్లో మీరు ఏదైతే ఆచరించగలరో దాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఎవరైనా సరే ఈ ఉపాయాలని ఆయుర్వేద సంబంధ విషయాల్లో మీ దగ్గరలో ఉన్న ఆయుర్వేద మందుల షాపుల్లో ఆ పదార్థాలు తీసుకోవడం ప్రయత్నం చేయండి. కొన్ని మొక్కలు మనకి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కూడా దొరుకుతూ ఉంటాయి. వాటితో కూడా చెప్తాను మీకు నేను.
విధి విధానంగా చేయడం ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. ఈ గింజ వేస్ట్ అనుకోవటం కంటే అద్భుతమైన శక్తి కలిగిందని అర్థం. నిద్రలేమికి ఒక అద్భుతమైన రామబాణంలో పనిచేస్తుంది. ప్రయత్నం చేయండి. 2 లేదా 3 చుక్కలు మాత్రమే, అంతకన్నా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. నీళ్ళతో కలుపుకొని అరగదీసి ఆ నీటి చుక్కలో కొంచెం తేనె లిటిల్ బిట్ కలుపుకొని జస్ట్ 2 లేదా 3 చుక్కలు కంటి కొనల్లో వేసుకుంటే చాలు. కంటి లోపల పైన గుడ్డి మీద వేయాల్సిన అవసరం లేదు, చక్కగా నిద్రొస్తుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.